వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సన్నిహితుల్లో ముఖ్యుడు, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కొన్ని కీలకమైనటువంటి అంశాలు వెల్లడించారు. అందులో ముఖ్యమైనది, జగన్ పులివెందుల శాసనసభ్యత్వాన్ని రాజీనామా చేసి కడప నుంచి లోక్సభకు పోటీ చేస్తారనే కథనం. ఈ ఊహాగానం చాలా రోజులుగా సాగుతుంది. నేనైతే ముందు నుంచి దీన్ని కొట్టిపారేస్తూ ఉన్నాను, కానీ అలా నడుస్తూ వచ్చింది. దాని మీద గెల గెలిస్తే ఎవరని రేవంత్ రెడ్డి ఏమో నేను వచ్చి అక్కడ ప్రచారం చేస్తాను తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పటం, ఇవన్నీ చర్చ ఇంకా పెరగడానికి దారితీసాయి. కొన్ని ఛానల్స్ అచ్చంగా ఇదే విషయం మాట్లాడాయి. నేనైతే ఒకటి ఇది ఊహాగానం, రెండవది అది రిస్క్. ఇంత పరిస్థితి ఇంత ఎదురీతగా ఉన్నప్పుడు జగన్ ఎందుకు ఉన్నది వదులుకొని, అలాగే అవినాష్ రెడ్డి గె గెలవటం కూడా షర్మిల మీద, అది కూడా ముఖ్యమైన విషయం. ఇప్పుడు ఆయనతో రాజీనామా చేయించి, రాజీనామా చేయడానికి ఆయన ఒప్పుకుంటాడనేది అలా ఉంచి ఎందుకు రాజీనామా చేయించి ఆ స్థానంలోకి వెళ్ళాలనుకుంటాడు. మూడోది, రాష్ట్రంలో ఓడిపోయిన తర్వాత ఇక్కడ పార్టీ నిలబెట్టుకోవడం, ఇవన్నీ ముఖ్యమైతే ఇవి వదిలేసి ఢిల్లీకి వెళ్ళి చేసేది ఏముంటుంది? కాదు కాదు ఆయన ఢిల్లీలో చక్రం తిప్పడానికి లేకపోతే ఢిల్లీలో కేసులను ప్రభావితం చేయడానికి వెళ్తారని ఇవన్నీ ఊహాగానాలు అనేది కనిపిస్తూనే వచ్చింది. వైవి సుబ్బారెడ్డి వాటి అన్నింటినీ తోసిపుచ్చారు. ఇవన్నీ ఏదో వాళ్ళు చేస్తుంటారు, ఇట్లాంటి వాటిలో ఏమీ నిజం లేదు ఆయన ఆయన గట్టిగా చెప్పారు. ఇంకోటి ఏమో, టీడీపీ ప్రభుత్వం ఇసుక ఉచితంగా పంపిణీ చేయటం అన్నదాన్ని కూడా మేము స్వాగతిస్తాం, మంచిదే కదా ఇస్తే, వాళ్ళు మాట ఇచ్చారు, వాళ్ళు ఇస్తే మంచిదే కదా, కాకపోతే ఈ ఛార్జీలు అవి ఇవి భారాలు అంటున్నారు, అవేవో చూడాలి కానీ ఇస్తే మాకు అభ్యంతరం ఏముందని. ఇంకా ఒకటి రెండు విషయాల్లో కూడా మంచి చేస్తే వాళ్ళ చెప్పిన వాళ్ళు చేస్తే మంచిదే కదా అనే పద్ధతిలో మాట్లాడారు. అంటే దాని మీద ఏదో తీవ్రంగా ధ్వజమెత్తేసి ఆ పద్ధతిలో చేయకుండా ఆరోపణలు ఇట్లాంటివి వచ్చినప్పుడు వాటిని కూడా చట్టం చూసుకుంటుంది కదా అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. స్పీకర్గా గతంలో పనిచేసిన తమ్మినేని సీతారాం కూడా రాజకీయాల్లో గెలుపులు ఓటములు సహజం, కానీ దాడులు ఇవన్నీ చేస్తే ఒప్పుకోము, చేయనీయండి కొన్ని రోజులు వాళ్ళకు సమయము, అది ఇది ఈ పద్ధతిలో ఆయన కూడా మాట్లాడారు. ఇంకా ఇద్దరు ముగ్గురు, మొదటిసారిగా సజ్జల రామకృష్ణారెడ్డి తప్పొప్పులు చాలా ఉన్నాయి, వాటిని మేము పరిశీలించుకొని సమీక్షించుకొని ముందుకు పోతామని చెప్పడం కూడా మనం మాట్లాడుకున్నాం. అంటే ఓవరాల్గా మొత్తం మీద వైసీపీ నాయకులు కేవలం ఎదురుదాడి తరహాలో వన్ వేగా మాట్లాడడం కాకుండా ఇప్పుడిప్పుడు కొంచెం తప్పొప్పులు, అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళకి అవకాశం ఇవ్వటం, ఇలాంటివి చెప్పడం కూడా మనం గమనించగలుగుతాము. అంటే ఇది అనివార్యంగా అంటే ప్రజల్లో నుంచి కార్యకర్తల్లోంచి వస్తున్న స్పందన వాళ్ళకి అలా ఉంది అనుకో. అంటే మనం ఓడిపోయి కూడా కనీసం ఆత్మవిమర్శ చేసుకోకుండా, కనీసం సమీక్ష చేసుకోకుండా పూర్తిగా మనల్ని మనం సమర్థించుకుంటూ కూర్చుంటే అది ఎలా చెల్లుబాటు అవుతుంది అనే ఒక ప్రశ్న వాళ్ళకు శ్రేణుల నుంచి వస్తుందని మనం భావించాలి. అందులోనూ ఈ రాజీనామా చేస్తారు మళ్ళీ వెళ్తారని, ఇప్పుడు రాజీనామా చేస్తారు ఇలాంటి వార్తలు ఏమవుతాయంటే రాజకీయ పార్టీలో ఒక అనిశ్చితికి, అస్పష్టతకు దారితీస్తుంది. అది పార్టీకి ఇప్పుడు ఈ దశలో ఏమీ మంచిది కాదని వాళ్లకు తెలుసు కాబట్టి బహుశా ఆయన అనేక విషయాల మీద మాట్లాడుతూ దీన్ని కూడా చెప్పారు. ఇంకొకటి ఏమో మీ మీద మా మా మీద ఏం ఆరోపణలు ఉన్నా మీరు విచారణ చేసుకోవచ్చు, అధికారం మీ దగ్గరే ఉంది కదా, కాబట్టి అభ్యంతరం ఏముంటుంది అని అంటే విచారణలను మేము స్వాగతిస్తున్నామన్న పద్ధతిలో కూడా ఆయన మాట్లాడారు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అక్కడ దాడులకు సంబంధించి కేసులు, ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి, ఆర్కే, ఇంకా కొద్దిమంది మీద, అలాగే చంద్రబాబు ఇంటి మీదకి వెళ్ళినప్పుడు జోగి రమేష్, ఇలా వీళ్ళ మీద రకరకాల కేసులు వచ్చాయని వాటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ముందే ముందస్తు బెయిల్ తెచ్చుకుంటున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. అంటే ఆ కేసులు ఇంకా హైకోర్టు విచారించాల్సి ఉంది, కానీ నడక ఆ దిశలో ఉంది అనేది మనకు తెలుస్తుంది. ఇది ఒకటేమో సహజంగా ప్రభుత్వం మారినప్పుడు అంతకుముందు జరిగిన తప్పులు లేదా వీళ్ళ ఆరోపణలు ఏమున్నాయో వాటి మీద చర్యలు తీసుకోవటం, వాటి మీద కేసులో ఇంకొకటో పెట్టడానికి ప్రయత్నించడం సర్వసాధారణం. వైసీపీ చాలా చేసింది కాబట్టి. రెండోది, అధికారం ఉంది కదా, ఊరికే ఆరోపణలు చేయడం ఎందుకు, మీరు నిరూపించండి చూసుకుందామన్న పద్ధతిలో చెప్పడం కూడా వైవి సుబ్బారెడ్డి మాటల్లో మనకు కనిపిస్తుంది. సజ్జల రామకృష్ణారెడ్డి అయితే తనను కేవలం రాజకీయ కక్షతోనే ఇందులో ఇరికించారు, తనకు దానికి అసలు ఏం సంబంధం లేదు, ఆ రోజు జరిగింది వేరు, మూడేళ్ల కిందటి కేసు రెండేళ్ల కిందటి కేసు తవ్వి తీసి ఇప్పుడు అసలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు, ఇది సరికాదు, కుట్ర పన్నుతున్నట్టు తెలిసింది కాబట్టి నాకు ఇందులో నుంచి ముందే ఉపశమనం కలిగించారు, ముందస్తు బెయిల్ ఇచ్చారు. ఇలాంటివన్నీ ఒక కట్టకట్టుకొని వాయిదా వేస్తూ ఒకే రోజు తేల్చేద్దామన్న పద్ధతిలో హైకోర్టు చెప్పినట్టుంది. చివరికి ఏం చెప్తారో మనం చూడొచ్చు.